నేను దేవాకు ఒకటే చెప్తా ఉన్నా, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వ హయాంలోనే ఒక మహిళ నేరుగా స్టేషన్కి వెళ్ళి, వినుత అనేటువంటి ఒక మహిళ నేరుగా స్టేషన్కి వెళ్ళి దేవన్న ఈ రకంగా చేస్తున్నాడని చెప్పి పోలీస్ స్టేషన్లో మీ పైన కంప్లైంట్ చేయలేదా? ఇవన్నీ మీకు గుర్తుకు లేదా? అదేవిధంగా మన మండిగిరికి సంబంధించినటువంటి శివ అనేటువంటి కుటుంబం పైన శివ అనేటువంటి కుటుంబం పైన ఆ కుటుంబం పైన భూ కబ్జా చేసి దాని వెనుక ఎంత కథ నడిపారో మీరు తెలియదు అనుకుంటున్నారా? ఈరోజు నీతి వ్యక్తుల్లాగా, నిజాయితీ వ్యక్తుల్లాగా కూటమి ప్రభుత్వం అయినా బురద వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని మీరు మానుకోవాలి. అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి గతంలో మాటలను ఒక్కసారి మీరు చూసుకోండి. మరి అదేవిధంగా బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పైన మీరు ఏ రకంగా బూత్ పదజాలంతో మాట్లాడారో ఆ రోజు ఆదోని నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఆ రోజే నిర్ణయం చేశారు. మీ బుద్ధి ఎలాంటిదో, మీ భాష ఎలాంటిదో కూడా ఆ రోజే ప్రజలు నిర్ణయించుకున్నారు. రామచంద్ర యాదవ్ పైన మాట్లాడినటువంటి బూతులు మీ అమ్మకి మా అబ్బకి పుట్టింటే చూసుకో చేసుకోని రామచంద్ర యాదవ్ గారిని మాట్లాడినటువంటి మాటలు మీరు మర్చిపోయారా? ఈ రోజు మీరు మాట్లాడతారు నీతిమంతుల్లాగా. ఇదే విధంగా చాలా ఉన్నాయి. ఇసుక గురించి కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఈ రోజు ఆ దేవా గారికి కూడా ఈ వీడియో ముఖంగా ఒకటే నేను నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు గనక చిత్తశుద్ధి ఉంటే మీ ఐదు సం మీ ఐదు సంవత్సరాల గత వైసీపీ ప్రభుత్వంలో ఇప్పుడు ఉండేటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అవినీతిలో భాగంగా మీ ముఖ్యమంత్రి గారు కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాలేనటువంటి పక్షంలో ఐదేళ్లుగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఆదోని నియోజకవర్గంలో అభివృద్ధిని లేకుండా చేసి ఆదోని నియోజకవర్గాన్ని వెనకబడిన ప్రాంతంగా తీర్చినటువంటి మీ ప్రభుత్వ హయాంలో మీరు కనపడలేదా? ఈరోజు సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాక్షాత్తు ఆదోని నియోజకవర్గానికి వచ్చి షాదీఖాన్ కోసం, ఈ మన ముస్లింకి సంబంధించినటువంటి ఈద్గా కోసం రెండు కోట్ల అరవై లక్షల రూపాయలను ఈరోజు శాంక్షన్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారే స్వయాన నియోజకవర్గంలో ప్రకటన చేయలేదా? మరి ఇవన్నీ నా నిధులు ఎక్కడికి వెళ్ళినాయి? రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈద్గాకి ఇస్తామని చెప్పినటువంటి మీ గతంలో ఇప్పుడు ఉండేటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైనుంది. అదేవిధంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదోని నియోజకవర్గంలోనికి వచ్చి ఆదోని గడ్డపైన నిలబడి ఆదోని నియోజకవర్గంలో ఉండేటువంటి రోడ్లు వెడల్పు కోసం యాభై కోట్ల రూపాయలను శాంక్షన్ చేశామని చెప్పి ప్రకటన చేసి వెళ్ళిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఈరోజు యాభై కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదోని గడ్డపైకి వచ్చి ఏవైతే హామీలు ఇచ్చారో మరి ఆ హామీలన్నిటినీ కూడా ఎందుకు నెరవేర్చలేదో, ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందో, ఈరోజు మీ ఆ డబ్బంతా మీ జౌలు నింపుకున్నారనేటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నాను. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? సమాధానం చెప్పాలి. ఐదేళ్లుగా మీ ప్రభుత్వం ఓడిపోయింది. ఐదేళ్లుగా మీ ప్రభుత్వ హయాంలో ఆ డబ్బు అభివృద్ధి చేయలేక ఈరోజు ఆ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళిందో దేవా గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా మీరు ఎంతో చెప్తా ఉన్నారు ప్రజలని, ఈ కూటమి పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాడు లేకుండా చేయాలన్నదే ఈ కూటమి పార్టీ యొక్క ఎజెండా. నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలనేదే కూటమి యొక్క ఎజెండా. మీరు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే పేదవాడు లేకుండా ఉండాలనేటువంటి ఒక నిర్ణయంతో ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను పేదవాడిని పేదవాడిగా ఉంచాలనేటువంటి మీ సంకల్పంతో అన్నా క్యాంటీన్ని మూత గడిపినటువంటి పాపాన మీకు పోలేదు. ఈరోజు దేవా గారు ఎంతో పగర్భాలు పలుకుతా ఉన్నారు. అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేశారు గతంలో? పేదవాడి ఆకలి తీర్స్తే మీకు అంత కోపమా? పేదవాడి ఆకలి తీర్స్తే మీకు అంత నశ అంత మంట మీకు? ఈరోజు కడుపు నిండా పేదవాడికి అన్నం పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా కూడా. మరి ఈరోజు ఎన్నో రకాలుగా మీరు ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదే విధంగా ఈరోజు దేవా గారికి కూడా సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు దేవా, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ లోన్లో డబ్బంతా ఎక్కడికి వెళ్ళినాయి? మీ ప్రభుత్వ హయాంలో ఎక్కడికి వెళ్ళినా S C S C S C S T B C మైనారిటీల యొక్క కార్పొరేషన్లో డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? మీరంతా కొట్టేయలేదా? మీరంతా కాజేయలేదా? ప్రజల్ని రోడ్డు పాలు చేయలేదా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా, ఆదోని నియోజకవర్గంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రజల రక్తాన్ని పీల్చినటువంటి మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేసేది. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలని అమలు కాలేదని చెప్పి అబద్ధపు ప్రజల్లో పలుకుతా ఉన్నాం. ఈరోజు నేను ఒకటి చెప్తా ఉన్నా, మీరు ఓడిపోయిన తర్వాత రాష్ట్రంలోనే అతి ఘోరంగా ముప్పై ఏండ్లుగా అధికారంలో ఉంటామని చెప్పి రంకెలేసినటువంటి మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీకు పదకొండు సీట్లకి ప్రజలకి పరిమితం చేస్తే ఈరోజు ఆ భయంతో మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మీరు ఎంతో అభివృద్ధి చేసి ఉంటే మరి ఎందుకు పదకొండు సీట్లకి పరిమితం అయిపోతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఆదోని ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా ఇసుక గురించి కూడా ఈయన మాట్లాడాడు దేవా గారు. అయ్యా మీరు దేవా నీకు ఒకటి చెప్తా ఉన్నా, మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన భూదందా, మీరు చేసిన ఇసుక మాఫియా అన్నీ కూడా జనసేన పార్టీ కార్యాలయంలో పెద్ద రికార్డు మా దగ్గర ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారేమో నేను ఉండేది కొట్టంలోనే, నేను ఉండేది బ్రతుకుతున్నది కొట్టంలోనే అని. మీరు పైకి బ్రతుకుతున్నది కొట్టంలోనే కావచ్చు, మీ వెనకాల ఉన్న కథ అంతా కూడా మా జనసేన పార్టీ కార్యాలయంలో ఉంది. మీరు మర్చిపోవద్దండి. ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీకు మాట్లాడేటప్పుడు ఉండాలి, కనీసం జ్ఞానమైనా ఉండాలి. ఈరోజు ఇసుక సంబంధించినటువంటి విషయం మాట్లాడతారు, ఇసుక గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడతారు. మీ ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఇసుక దొరకకుండా చేస్తే రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోలేదో మీకు తెలీదా? ప్రజలకు ఇసుకను అందకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు మర్చిపోయారేమో, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మర్చిపోలేదు. మీరు ఇసుకని ప్రజలకు అందకుండా చేస్తే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాల్ని ఆదుకొని వారికి పెద్ద ఎత్తున అండగా నిలబడినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈరోజు ఆదోని కూటమి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూటమి గురించి మాట్లాడేటప్పుడు ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నా. అయ్యా, కూటమి మూడు పార్టీలు, ఆదోనిలో ఉన్నటువంటిది జనసేన పార్టీ అతిపెద్ద పార్టీయే, బీజేపీ పెద్ద పార్టీనే, తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీనే. మా మూడు పార్టీలు ముగ్గురు పెద్ద పార్టీలు కాబట్టి కొన్ని ఏదైనా జరుగుతూ ఉంటాయి, అవకతవకలు జరుగుతూ ఉంటాయి. మా కుటుంబ సభ్యులుగా మేము వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకుంటాం. ఆయన నీకెందుకు ఆయా దేవా, నీకెందుకు మా సమస్యలు? మా సమస్య ఏదైనా మేము ప్రజలకైతే అన్యాయం చేయలేదు కదా. మా కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకైతే మేము అన్యాయం చేయలేదు కదా. మీలాగా ప్రజల కడుపు మేము కొట్టలేదు కదా. ఈరోజు మా కుటుంబంలో నలుగురు ఉన్నాం, నలుగురు వ్యక్తులు ఉన్నాం. నలుగురు వ్యక్తులు కొన్ని సమస్యల వారు ఏదో గొడవ పడినాం, నాలుగు రకాలుగా మాట్లాడుకున్నాం. మళ్ళీ రేపు పొద్దున మేము కలిసి మాట్లాడతాం, కలిసి తిరుగుతాం. అది మీకెందుకు? మీలాగైతే కూటమి ప్రభుత్వము మీలాగైతే అన్యాయం చేయలేదు కదా, మీలాగైతే ప్రజల రక్తాన్ని తాగలేదు కదా, మీలాగైతే ప్రజల భూముల్ని కబ్జా చేయలేదు కదా, మీలాగైతే ఆదోని ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేక ఆదోనికి సంబంధించినటువంటి నిధులన్నిటినీ కూడా అనకొండ మింగినట్లు మీలాగైతే మేము మింగలేదు కదా. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎవ్వరు కూడా నమ్మద్దు.
ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఆదోని వైసీపీ నాయకులు గత రెండు రోజుల నుండి కూటమి పార్టీల పైన ఎగిరెగిరి పడతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈరోజు జనసేన పార్టీగా ఒకటే వారికి సవాల్ విసురుతా ఉన్నాము. ఈరోజు నిన్ననే చూసాం మేము, వైసీపీ పట్టణ అధ్యక్షుడంట దేవా మాట్లాడినాడు. ఆయన నేను దేవాకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు చేసినటువంటి ఈ కూటమి పార్టీల పైన, కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. ఏది అభివృద్ధి జరగలేదు, సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయలేదు, ఈ ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిందని చెప్పి అబద్ధపు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు వైసీపీ పట్టణ అధ్యక్షుడు దేవా. ఈరోజు నేను జనసేన పార్టీగా దేవా గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఈరోజు మీరు వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అక్రమాలు ఆదోని నియోజకవర్గ ప్రజానికానికి తెలీదా? మీరు మాట్లాడినటువంటి మాటల తీరు ఆదోని నియోజకవర్గ ప్రజలకి కనపడలేదా? మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు చేసినటువంటి భూదందాలు, మీరు చేసినటువంటి ఇసుక మాఫియా ప్రతిదీ కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలీదా? ఈరోజు మీరు పెద్దగా ఏదో ఒక ఆదోని నియోజకవర్గాన్ని మా ప్రభుత్వంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసామన్నట్లుగా మీరు మాట్లాడుతూ ఉంటే ఈరోజు సిగ్గేస్తా ఉంది ఆదోని నియోజకవర్గ ప్రజలు బాలు కలుపుతూ ఉన్నారు. ఆంధ్ర ఈరోజు జనసేన పార్టీగా ఆదోని నియోజకవర్గ ప్రజలకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆదోని నియోజకవర్గంలో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పథకాన్ని కూడా అమలు చేసే తీరుతాం, అమలు చేస్తాం. ప్రజలే యొక్క ఎజెండాగానే ముందుకెళ్తాం. ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే మా కూటమి ఆదోని నియోజకవర్గంలో పనిచేస్తుందనేటువంటి విషయాన్ని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తున్నారు. ఆదోనిలో ఉండేటువంటి ప్రజలకు ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆ జనసేన పార్టీని సంప్రదించండి. ఇరవై నాలుగు గంటలు జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే ఆదోని జనసేన పార్టీ మా మల్లప్పన్న గారి ఇన్ఛార్జ్ నాయకత్వంలోన అన్ని రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటాం. దేవా గారికి ఫైనల్ గా నేను ఒక విషయాన్ని ఛాలెంజ్ చేస్తున్నా. మీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆదోని నియోజకవర్గానికి విద్యా కానుక పంపిణీ కార్యక్రమం ద్వారా ఆదోని నియోజకవర్గ ప్రాంతానికి వస్తే మా సాయన్న చెప్పినాడు, మా సాయాన్ని అడుగుతా ఉన్నాడు, ఆదోని నియోజకవర్గ చుట్టుపక్కల త్రాగునీటి సమస్య విపరీతంగా ఉంది, తాగునీటి సమస్య కోసం మాకు నిధులను కేటాయించాలని చెప్పి మా సాయాన్ని అడిగినాడు. తాగ తాగటానికి నీటి పరిష్కారం కోసం ఎనభై కోట్ల రూపాయలను శాంక్షన్ చేస్తా అని చెప్పి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధపు మాటలు చెప్పి ఆదోని ప్రజల్ని నట్టింట ముంచినటువంటి వ్యక్తి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆదోని నియోజకవర్గ ప్రజలని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఈ రోజు ఎనభై కోట్లు శాంక్షన్ చేశామన్నారు నీటి సమస్య పరిష్కారం కోసం. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? మీ జేబులో ఉందా? ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం. ఖచ్చితంగా ఎక్కడైతే అవకతవకలు జరిగాయో వాటిపైన సుదీర్ఘంగా అధికారులతోటి మాట్లాడి ఎక్కడైతే జరిగిందో వాటన్నిటిని కూడా పసిగడతాం, ప్రజలకు తప్పకుండా న్యాయం చేస్తామనేటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, దేవా గారు కూడా మాట వెళ్తే ఇసుక గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇసుక గతంలో కన్నా ఈరోజు తప్పకుండా ఆ ఇసుక అది ఒక అధికారి పట్టుకుంటే, ఆ ఇసుక అధికారి పట్టుకున్న తర్వాత గతంలో ఇరవై పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఫైన్ వేస్తా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను ఈరోజు దేవాకి ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఆ ఇసుక పట్టుకునేటువంటి ఒక అధికారికి ఒక అధికారి ఈరోజు బీజేపీ ట్రాక్టర్ వచ్చినా ఒక అధికారి చేయాల్సిన పని అధికారి చేస్తున్నాడు. మరి జనసేన పార్టీ తరపున ఏదైనా టిప్పర్ వచ్చినా ట్రాక్టర్ వచ్చినా అధికారి చేయాల్సిన పని అధికారి చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇసుక తీసుకొచ్చినా అధికారి చేయాల్సిన పని అధికారి చేస్తున్నాడు. చట్ట ప్రకారంగా ఒక అధికారిగా ఇసుక సంబంధించినటువంటి అధికారి ఏం చేయాలో అన్ని పార్టీలకు సమానంగానే ఆయన చట్ట ప్రకారంగా చేస్తున్నాడు. మీరు దీన్ని ప్రజలకి ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చెప్పి మీరు అనుకుంటే ఇంకా మీకు చాలు. రాష్ట్రంలో పదకొండు చీట్లు ఇచ్చి కనీసం మీ ప్రతిపక్ష హోదాను కూడా ఇవ్వకుండా మిమ్మల్ని మడత పెట్టి కూర్చోబెట్టారు ప్రజలు. ఇంకా ఇది మీకు చాలు. మీరు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే చెప్పండి. కనీసం మా ప్రభుత్వం ఆరు నెలలు నేను ఒకటే ప్రజలకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ దేవా గురించి ఎంత మాట్లాడుకున్నా ఉపయోగం అయితే లేదు. ఎందుకంటే వీళ్ళంతా టైము పొద్దుపోక ఆయన మేము మాకు అంటే నవ్వులేస్తా ఉంది. వెనక ఆయన మాట్లాడే ప్రెస్ మీట్ లో కూడా బోర్డు వెనకాల చూసాం, జగనన్న ఆరోగ్య సురక్ష అని. ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు. అంటే మా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి, మేము ముప్పై ఏళ్ళుగా అధికారంలో ఉండాలనుకున్నాము, ఐదేళ్లలోనూ మన రాష్ట్ర ప్రజలు తరిమి కొట్టినటువంటి పరిస్థితి మమ్మల్ని, ఆ భ్రమలో వాళ్ళు ఉన్నారు. ఇంకా అయ్యా దేవా, ఎన్నుకున్నటువంటి బోర్డును మార్చండి, ఆ జగనన్న ఆరోగ్య సురక్ష అనేటువంటి బోర్డును కూడా మీరు మార్చాలని చెప్పి మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఫైనల్ గా ఈ వైసీపీ చేస్తున్నటువంటి కుట్ర కుతంత్రాలన్నింటినీ కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎవరు నమ్మురు, తన్ని తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ ఆదోని జనసేన పార్టీ కార్యాలయం సిద్ధంగా ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే మా అడుగులు ముందుకు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకుడు.
ముందుగా ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ ఆదోని జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రెండు రోజుల నుంచి వైఎస్ఆర్సిపి గౌరవ అధ్యక్షులు గౌరవనీయులు చంద్రకాంత్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది మా కూటమి ప్రభుత్వం మీద. ఏమని, వాళ్ళు వాళ్ళే ఇంకా ఇప్పుడు సెట్ కావడం లేదు, మిడ్ డే మీల్స్ గురించి వాళ్ళు కొట్లాటలు జరుగుతున్నాయి, స్టోర్ల గురించి కొట్లాట జరుగుతున్నాయి, కానీ వాళ్ళలో సమన్వయం జరగడం లేదని చెప్పేసి వారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అనేది మూడు పార్టీల కలయికతో విజయం సాధించింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఏ ఒక్క కార్యకర్త విస్మరించినా, ఏ ఒక్క నాయకుని విస్మరించినా అది కూటమి ప్రభుత్వం కాదు. ప్రభుత్వంలో అందరూ భాగస్వాములే. ప్రభుత్వం అనేది ఒక కుటుంబం. ఆ కుటుంబ వ్యవహారం మేము చూసుకుంటాం. ఎవరికి ఎలా ఎలాంటి విలువ ఇవ్వాలా, ఎవరికి ఎలాంటి గౌరవం ఇవ్వాలని చెప్పేసి మేము చూసుకుంటాం. అది మా కుటుంబ సమస్య. ఆ కుటుంబ సమస్యలో మీరు ఇన్వాల్వ్ కాకూడదని చెప్పేసి మా మనవి. ఇంకొకటి, సూపర్ సిక్స్ ఎప్పుడు మీరు అమలు చేస్తారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆతృత ఎదురు చూసుకుంటున్నాము. మా ప్రభుత్వం వచ్చి కేవలం మూడు నెలలు మాత్రమే అయింది సార్. మున్ముందు మా కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది మా ఎమ్మెల్యే గారు మీ అందరికీ కూడా ఆదోని నియోజకవర్గ అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు బీజేపీ గవర్నమెంట్లోకి వెళ్ళి బీజేపీ పార్టీలోకి పార్థసారథి గారు తీసుకుపోయారు. వారు మా నాయకునికి మరకలు అంటించి వెళ్ళిపోయారని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు జరిగింది. ఆ మరకలు అంటించే విషయంలో మీ నాయకునికి తెలియదా? ఆ కిట్టు ఒక విషయంలో మీరు కౌన్సిలర్ గురించి మీరు కొద్దిగా మాట్లాడడం జరిగింది. ఆ కౌన్సిలర్ ఏదో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచి చెడు మీరు చెప్పాల్సిన బాధ్యత ఒక గౌరవ అధ్యక్షుడిగా మీకు బాధ్యత లేదా? మా గవర్నమెంట్లో మా పార్టీలో ఏ పార్టీ అయినా సరే, టీడీపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, మా పార్టీలోకి ఎవరు వస్తామన్నా కానీ మేము ఆహ్వానం చేస్తాం. బట్ ఏమంటే మా పార్టీ సిద్ధాంతాలు నచ్చి మా పార్టీలో ఎలా పనిచేయాలా అని చెప్పేసి మేము వాళ్ళకు సబ్జెక్టు వివరించిన తర్వాత వాళ్ళు ఓకే అనుకుంటేనే మా పార్టీలో వాళ్ళు వస్తారు. ఏ ఎవరిని కూడా మేము బలవంత పెట్టే విషయం కూడా మేము ఏ పార్టీ కూడా లోపరుచుకొని బెదిరింపులు మీ మాదిరిగా చిన్న చిన్న కేసులు వాళ్ళ మీద పెట్టేసి మా పార్టీలోకి వస్తే కేసు కొట్టేస్తాము అని చెప్పేసి మేము ఎవరిని బెదిరించలేము. లేదు, మా పార్టీ సిద్ధాంతాలు నచ్చో లేకుంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చో వాళ్ళు మా పార్టీలోకి వస్తున్నారు. ఈ విషయాలు మీరు పరిగణలోకి తీసుకోవాలా? మూడు నెలలు కూడా కావడం లేదు మా మా ప్రభుత్వం వచ్చేసి, అప్పుడే మీరంతా విమర్శలు చేస్తున్నారు. మా ప్రభుత్వము ఆరు నెలలు టైం ఇవ్వండి మా ప్రభుత్వానికి. మా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఎవరిని కూడా ఒక మాట అనొద్దండి, ఆరు నెలలు కొత్త ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి టైం ఇవ్వండి, అప్పుడు కానీ వాళ్ళు పని చేయకపోతే ఆ సబ్జెక్టు వాళ్ళ ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి మేము పని చేయకపోయారని చెప్పి చెప్తున్నాను. ఇప్పుడు మేము ఆదోని ప్రజలందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాము, ఆదోని నియోజకవర్గంలో కానీ పక్కన గ్రామంలో కానీ ఎక్కడైనా సరే అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, కబ్జా జరిగినా మా కూటమి ప్రభుత్వ దృష్టికి తీసుకురండి. మేము ఆ సమస్య అనేది మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. మా ప్రభుత్వంలో ఎటువంటి కబ్జాలు ఉండవు, ఎటువంటి మోసాలు ఉండవు, ఎటువంటి బెదిరింపులు ఉండవు, ఎటువంటి కేసులు ఉండవు. స్వచ్ఛమైన పాలన కూటమి ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఆ ఇంకొక విషయం చంద్రకాంత్ రెడ్డి గారు అని చెప్పేసి అన్నారు. మా కౌన్సిలర్లు ఎవరైతే ఆ బీజేపీ గవర్నమెంట్లోకి వెళ్ళిపోయారో వాళ్ళు తర్వాత మళ్ళా మా దగ్గరికే వస్తారు, మళ్ళా మా మా చుట్టే తిరుగుతారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మా ప్రభుత్వము పనితీరు వచ్చి మా దగ్గర ఉంటే మా దగ్గర ఉంటారు వాళ్ళు. మా ప్రభుత్వం కూడా వాళ్ళని విసుగు చెందేసి మా ప్రభుత్వం కూడా సరిగ్గా పనిచేయకపోతే వాళ్ళ ఇష్టం అది. ఎవరు ఏ పార్టీలో కూడా స్వతంత్రం అది, ఎవరు ఎక్కడ బాగుందంటే వెళ్ళిపోతారు. కానీ మా ప్రభుత్వంలో ఉన్నంత వరకు ఏ నాయకుడు కూడా తప్పు చేయడానికి వీలు లేదు. మేము ఈరోజు చెప్తున్నాం, జనసేన పార్టీ తరఫున ఒకవేళ బీజేపీ పార్టీలో కావచ్చు, టీడీపీ పార్టీలో కావచ్చు, ఎవరైనా నాయకులు తప్పు చేస్తే జనసేన పార్టీ ఆ బాధ్యతను స్వీకరించి మా కూటమిలో ఉండే వ్యక్తులను కూడా మేము ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ చెప్పినాడు, ఏ పార్టీ వారైనా సరే తప్పు చేయకూడదు, తప్పు చేస్తే జనసేన పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించి ఆ ఆ తప్పును సరిదిద్దే క్రమంలో మేము చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆధునిక జనసేన పార్టీ అధ్యక్షులు.